తేదీ ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ రంగు కోడిపుంజులు పందెంలో విజయం సాధించను, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. పూర్వ ఫలాని మరియు ఉత్తర ఫలాని నక్షత్రాలు, అమావాస్య, ఆదివారం మన కుక్కట శాస్త్రంలో. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. అమావాస్య ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పన్నెండు పన్నెండు గంటలు అంటే ఉదయం తెల్లవారుజామున పద్నాలుగు నిమిషాలు పన్నెండు పద్నాలుగు నిమిషాల వరకు అమావాస్యను ఉండటం అనేది జరిగింది. అంటే ఆదివారం పూర్తిగా అమావాస్య ఉంటుంది కాబట్టి మీరు పందాలు వినియోగించుకునేటప్పుడు ఏక, రంగు, నక్షత్రం ఈ మూడింటిని కూడా బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది కంపల్సరీగా ఉంటుంది. అమావాస్య రోజు కాకులకి విపరీతమైన విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి అన్ని ఉంటాయి. కానీ డేగా పింగళ పందెంలో నేను కాకిని వేసి విజయం సాధించాలనుకోవటం తప్పు. ఉత్తర ఫలాని నక్షత్రం లేకపోతే పుబ్బా నక్షత్రం ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుండి ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు గెలుపు అపజయం. కాకి నెమిలి మీద, డేగ మీద, కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ మరియు కోడి మీద, పింగళ డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఉత్తర ఫలనీ నక్షత్రం ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు గెలుపు అపజయం. కోడి నెమిలి మీద, కాకి కోడి డేగ మరియు పింగళ మీద, గోధుమ రంగు డేగ నలుపు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఆదివారం కృష్ణపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమును వదలాలి? ఆదివారం రోజు తూర్పు దిశలో కోడిపుంజును పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడికాకి. ఈ చీకటి పందెంలో అమావాస్య రోజు ఏకకి మరియు రంగుకి మనం ప్రధాన ప్రాధాన్యత ఇవ్వటం అనేది జరుగుతుంది. అదేవిధంగా నక్షత్రాన్ని కూడా బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఆదివారం రోజు కాకులు అనేవి విపరీతమైన శక్తివంతమైన కోడిపుంజు, ఇవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా మరొక విషయం, గట్టి మోపు చిక్కనేక, మీడియం ఏక, మీడియం మీడియం ఏక అంటే మీడియం ఏక లేకపోతే నడేకలు. అది కొత్త జంప్ పొడగీకైనా అవ్వచ్చు, కురసేకైనా అవ్వచ్చు, లేకపోతే ఈ ఏకైనా అవ్వచ్చు. కానీ ఏక గట్టిగా ఉండాలి. నడేక నడేక అంటే అంత కొత్తది కాదు, అంత పాతది కాదు. అట్లాంటి ఏకలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. రంగు ఏకని బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అదేవిధంగా నక్షత్రాన్ని కూడా బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎందుకంటే అమావాస్య రోజు కాకులు విజయాలు సాధిస్తాయి. అదేవిధంగా ఇంకో విషయం, ఏక ఏక పందెం ఇందులో ఆడవలసిన అవసరం అనేది కంపల్సరీగా ఉంది. మెత్ మెత్తనేకలు మెత్తనేకలు అనేవి అంతగా విజయాలు సాధించవు. మన సిల్క్ చీరలాగుండే ఏకలు, మెత్తనేకలు, ఈ ఏకలు పందాలు అంతగా విజయాలు సాధించవు.
రంగు కోడికాయ. కోడికాయ పందెంలో కోడి పచ్చకాకులు ఎక్కువ విజయాలు సాధించారు. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు వినియోగించు. కోడి పచ్చకాకులు ఎలా ఉండాలంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు తెలుపు, రెక్కల పైన నడుము పైన పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఏక గట్టేక అయి ఉండాలి. అది పొడుగేకైనా సరే కురసేకైనా సరే, అంటే లెంత్ ఎక్కువైనా సరే లెంత్ తక్కువగా ఉన్న ఏకైనా సరే ఏక గట్టేకై ఉండాలి, నడేకై ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడు మీరు విజయాలు సాధించడానికి అతి సులువుగా ఉంటాయి. నక్షత్రం కూడా కోడికాయకు ఉంది కాబట్టి కోడి పచ్చకాకులు మీరు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. రంగు నెమిలి డేగ. ఎర్రనెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి డేగ విజయం తొంభై తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్ర బ్రాస్ అంటే ఇవి ఎర్రనెమిలుగా రావాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే వీటిని వినియోగించుకోవాలి. ఏమాత్రం డేగలకు వచ్చే విధంగా ఉంటే అపజయం పాలవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎర్రనెమిలుగా రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉండాలి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం ఎనభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్రనెమిలు. ఎర్రనెమిలు ఎలా ఉండాలంటే నల్ల కాళ్ళు, తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, కుతిక ఎరుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడ పైన, రెక్కల పైన, నడుము పైన ఎర్ర పశ్చిమ ఉండాల్సిన అవసరం ఉంది. తోకలో కూడా ఎర్ర ఈకలు ఉన్న ఉంటే కూడా మీకు పర్ఫెక్ట్గా విజయంలో సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. రంగు కాకి పింగళ. ఈ పందాలలో మీరు అనుమానం లేకుండా కాకులను వినియోగించుకోవచ్చు. కాకి నెమలి పింగళాలు కానీ ఇవి కానీ అంతగా విజయాలు సాధించు. కాకి ఎలా ఉండాలి అంటే దాని గురించి మనం మాట్లాడదాం. కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి కాకి నెమిలి లేకపోతే నెమిలి కాకి నెమిలి పింగళాలు, ఈ నెముళ్లను అంతగా వినియోగించుకోకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఎక్కువగా కాకులు అనేవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆదివారం, అమావాస్య ఈ రంగుల్ని అంతగా మీరు వినియోగించుకోవద్దు. తప్పనిసరిగా వినియోగించుకోవాల్సిన అవసరం అయితే ఈ కోడి డేగ మరియు ఎర్రనెమిలి డేగల మీద మాత్రమే మీరు వినియోగించుకోవాలి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్ల పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి, ఎర్రబొట్ల పింగళాలు వినియోగించుకోకూడదు. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో మీరు వినియోగించుకున్న కాకులు ఎలా ఉండాలంటే నల్ల కాళ్ళు, నల్ల కళ్ళు, ముక్కు నలుపు, మెడలో నలుపు, ఎక్కడ కూడా కోడిచూపు ఉండకూడదు. మెడ పైన నడుము పైన పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది కాకి పశ్చిమి. వీటిని సాధ్యమైనంత వరకు పన్నెండు గంటల నలభై నిమిషాల లోపు వినియోగించుకునే విధంగా మీరు వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడి నెమలి. కోడి రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సితువ ఇవి కూడా కోడి నెమలి పందాల్లో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా పాల అబ్రాసుల్లో కోడి చూపున్న వాటిని కూడా కోడి నెమలి కింద వినియోగించుకోవచ్చు. కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో ఎక్కువగా కాకినెమల్లో కోడి చూపులు ఉన్న వాటిని, అవి కాకినెమల్లో కోడి చూపు అనేది కూడా అనేక రంగులుగా వస్తాయి. కోడి కాకినెమలుగా వస్తాయి, కాకినెమలుగా వస్తాయి, వీటన్ని రకాలుగా వస్తాయి. కానీ కోడి నెమలిగా పూర్తిగా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే వినియోగించు. కోడి రసంగి అనేది కోడి నెమలిగా పోట్లాడే కోడి రసంగి అనేది దేని మీదైనా విజయం చేస్తుంది. కోడి రసంగి లేని పక్షంలో కాకినెమల్లో కోడి చూపులు కూడా కోడి నెమలుగా వస్తాయి, వీటిని కూడా వినియోగించుకోవచ్చు. తెల్ల నెమలు కూడా కోడి నెమలుగా వస్తాయి. ఏదైతే కోడి నెమలిగా మీకు వస్తుందో దాన్ని మాత్రమే వినియోగించాలి. కాకి నెమలి అనేక రంగులకు సంబంధించిన కోడి పుంజు. అదేవిధంగా కోడి రసంగి అనేది కూడా అనేక రంగులకు సంబంధించిన కోడి పుంజు. అది కోడి డేగగా పోట్లాడుతుంది, కోడి నెమిలిగా పోట్లాడుతుంది. నెమిలి పశ్చిమ ఉండి లోపల కోడి చూపు ఉన్నప్పుడు మాత్రమే కోడి రసంగిని వినియోగించుకోవాలి. కాకి నెమల్లో కోడి చూపు ఉండి ఎదర నల్లబోరు ఉంటేనే మాత్రమే మెడలో రెక్కల్లో తోకలో కోడి చూపు ఉన్న కో కాకి నెమల్లో కోడి చూపులు మాత్రమే కోడి శవలాలని అంటారు. కొన్ని కొన్ని ప్లేసుల్లో వాటిని మాత్రమే వినియోగించుకోవాలి. వేరే వాటిని వినియోగించుకోవటం అన వినియోగించుకుంటే అపజయం పాలవటానికి కూడా అంతే అవకాశాలు అనేవి ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు డేగా.
ఎర్ర బ్రాసులు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఎర్రడేగ అంటే పశ్చిమ డేగలను మాత్రమే వినియోగించుకోవాలి. పశ్చిమ డేగలను మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు పింగళాను మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. డేగా పింగళ పందెంలో ముసుగు రంగు మనం డేగా పింగళలో ఎర్ర బ్రాసులు వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్ర బ్రాసు లేని పక్షంలో బాగా పశ్చిమ కలిగిన డేగలను మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. పశ్చిమ తక్కువ డేగలను వినియోగించుకోకపోతే అపజయం పాలవడానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. మళ్ళీ చెబుతున్నాను, అమావాస్య రోజు కాకులకు విపరీతమైన ఆదివారం కాకులకు అనేది విజయాలు సాధించడానికి అత్యంతమైన అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటిని మీరు గమనించుకోవాలి. అదేవిధంగా ఏకని, రంగుని, నక్షత్రాన్ని కలుపుకొని బేస్ చేసుకొని మీరు ఆదివారం రోజు వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధిస్తారు. ఏక అనేది చాలా ఇంపార్టెంట్. అది పొడిగే కవని, కురసే కవని, అంటే పొడిగే కవని, పొట్టే కవని, లేకపోతే అది నడే కావాల్సిన అవసరం అనేది ఉంటుంది. కొత్త ఏకలు అంతగా విజయాలు సాధించవు, మెత్తనేకలు అంతగా విజయాలు సాధించవు. వీటన్నిటిని మీరు చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఆల్రెడీ రెండు రోజుల నుంచి ఏక పందెం రంగు నక్షత్రాలు ఆడుతున్నాయి. ఏక ఏక మీద ఎక్కువగా కోడి పందెం అనేది డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది.